Hi friends, welcome to M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ ఒకటి చేద్దాం. అంటే నా వర్షన్ వేరే ఉండొచ్చు, కానీ మీ పాయింట్ ఆఫ్ వ్యూ వర్షన్ ఏంటి అనేది కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. అసలు టీడీపీలో ఏం జరుగుతుంది? టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఒక ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ తీసుకొచ్చారు. దానికి ముఖ్య కారణం ఎవరు అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో మా జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు స్టెప్ తీసుకోకపోయి ఉంటే టీడీపీ పరిస్థితి ఏంటి అనేది ఒకటికి పదిసార్లు టీడీపీ నాయకులు కూడా ఆలోచించుకోవాలి. ఆ విషయం తెలుసు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ తను చేస్తున్న పనులు ఏ పని చేసినా కూడా కాదనకుండా తనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి జనాలకి మంచి జరగడానికి కావలసినంత సపోర్ట్ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇది జగమెరిగిన సత్యం, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ఇలా ఉంటే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి అండర్స్టాండింగ్ ఇలా ఉంటే, మరోపక్క ఆ ప్లేస్లో ఎవరున్నా కూడా ఆ ఆలోచనలు వస్తాయి అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే ఎంత చెడ్డ సీఎం కొడుకు కదా లోకేష్ గారు, ఆయనకు కూడా సీఎం కావాలని ఉంటుంది. అంటే జనాల విషయం కాసేపు పక్కకు పెడితే పర్సనల్గా ఆ ఫీల్ ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ స్టెప్ తీసుకునే పరిస్థితి కాదు. మేజర్ పాయింట్ వచ్చేసి లోకేష్ గారికి మంచి మనిషి, ఎంత ఎన్ని మాట్లాడుకున్నా కూడా, ఎన్ని విమర్శలు చేసినా, ఎంతమంది విమర్శలు చేసినా కూడా తను చాలా మంచి మనిషి. కానీ అట్ the same time అమాయకుడు. ఇంకా పరిజ్ఞానం అంటే లోకజ్ఞానంగా కా రావాల్సి ఉంది. లోకజ్ఞానం విషయం కాసేపు పక్కన పెడితే రాజకీయ పరిణితి అనేది చాలా చాలా కావాలి తనకి. సో అలాంటి సిచ్యువేషన్స్లో లోకేష్ గారిని సీఎం సీట్లో కూర్చోబెట్టే ధైర్యం చంద్రబాబు నాయుడు గారు చేయలేరు. కానీ ఓ పక్క చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది, తన ముద్దుల కొడుకుని సీఎంగా చూడాలనే ఆలోచన తనకు కూడా ఉంటుందిగా, ఉంటుందా లేదా? కానీ పరిస్థితులు ఏంటి అనుకూలించట్లేదు. అదే ప్లేస్లో లోకేష్ గారి ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు తన కొడుకు అయి ఉంటే ఇట్లా ఇట్లా మీసం తిప్పి సీఎం సీట్లో కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోబెట్టించేవాడు. ఏం చేద్దాం, పరిస్థితులు అనుకూలించట్లేదు. సో తప్పనిసరి పరిస్థితుల్లో అంత గొప్ప పవన్ కళ్యాణ్ గారితో తను ట్రావెల్ అవుతున్నారు, సూపర్ సక్సెస్గా ముందుకెళ్తున్నారు. అయితే ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంత మంచి ట్రావెల్ అవుతుంటే మరోపక్క సీఎం సీటు అనే ఆ పాయింట్తో ఓ ఎదవ యూట్యూబ్లో ఎదవ ఇష్టం వచ్చినట్టు ఆ పాయింట్ను పట్టుకొని తన తన పబ్బం గడుపుకోవడానికి, తన రాజకీయంగా తను ఎదగడానికి లోకేష్ గారిని పావుగా వాడుకుంటున్నాడు. పావుగా వాడుకునే పరిస్థితుల్లో అసలు బకరా ఎవరవుతారు? లోకేష్ గారు అవుతారా? లేదు ఈ గుంటనక్క రాజేష్ మహాసేన అనే ఎదవ బకరా అవుతాడా అనేది చూడాలి. ఎందుకంటే దీంట్లో రెండు కోణాలు ఉన్నాయి. మొదటి కోణం ఏంటంటే రాజేష్ గారి పాయింట్ ఆఫ్ వ్యూ వద్దాం. వీడు తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేయగలిగే భయంకరమైన గుంటనక్క అనేది అందరికీ తెలుసు. పట్టుకొని పట్టుకొని లోకేష్ గారిని పట్టుకున్నారు. ఎందుకంటే అమాయకుడు, ఏం తెలియదు, డైరెక్షన్ ఎలా చెప్తే అలా చేయగలడు. సో తన్ని ఆసరాగా చేసుకునేసి ఇప్పటి నుంచే పూర్తిగా తన్ని హ్యాండోవర్లో పెట్టుకొని తను బిజినెస్లు చేసుకుంటున్నాడు. ఒక పక్క కబ్జాలు చేసి ఇల్లు కడుతున్నాడు, మరోపక్క ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫర్లు అవి ఇవి అని చెప్పేసి ఆ దందా చేసుకుంటూ కోట్లు సంపాదిస్తున్నాడు వాడు. ఇది బాగానే ఉంది, ఎందుకంటే ఎవడైనా కూడా అవకాశం దొరికినప్పుడే కదా వాడేసుకునేది. ఇష్టం వచ్చినట్టు ఎంత వాడుకుంటున్నాడంటే అంత దారుణంగా లోకేష్ గారిని వాడుకుంటున్నారు. ఇది చెప్పడానికి నాకు మనసు రావట్లేదు, కానీ దారుణాతి దారుణంగా వాడుకుంటున్నాడు. వాడుకొని వాడి బిజినెస్ సూపర్ సక్సెస్గా ముందుకెళ్తూ లక్షలు కాదు కోట్లు సంపాదిస్తున్నాడు వాడు. ఇంకో పక్క లోకేష్ గారికి ఏమో ఇది అర్థమే కావడం లేదు. ఎన్ని చెప్పు ఏం చెప్పు అర్థమే కావట్లేదు. పైగా వేరే దారి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేసే పరిస్థితి కాదు సీఎం సీటు అంటే. ఆయన తెలుసు క్లియర్గా ఈ క్యాండిడేట్ ఇంకా కొంచెం టైం తీసుకోవాలా, అంత ఈజీ కాదు సీఎం సీట్లో కూర్చోవడం అనేది క్లియర్గా తెలుసు. అక్కడ ఆయన సపోర్ట్ చేయరు. ఇక్కడేమో సీఎం సీట్ ఖచ్చితంగా కావాలి, పవర్లో ఉన్నప్పుడే సీఎం సీట్లో కూర్చోవాలి, ఇది టార్గెట్. ఎవరు సపోర్ట్ చేస్తారు? ఖచ్చితంగా ఇటు దొరికాడు. అందువల్లే టీడీపీ అంత స్ట్రాంగ్గా ఉన్న, జనసేనతో అంత స్ట్రాంగ్గా ముందుకెళ్తున్నా కూడా బ్యాక్డోర్ నుంచి ఇటు బొక్కలు పెడుతూ ఉన్నాడు. ఇష్టం వచ్చినట్టు బొక్కలు పెడుతున్నాడు. డిప్యూటీ సీఎం కావాలంటాడు, సీఎం కావాలంటాడు నారా లోకేష్ గారిని. అరే గాడిద కొడక, కనీసం కామన్ సెన్స్ ఉందా? ఆయనకున్న రాజకీయ పరిణితి ఏంటి? ఆయన డిప్యూటీ సీఎం కాకపోతే ఇప్పుడైనా కొంపలు మునుగుతాయా? ఇప్పుడు తనకేం కావాలి? సీఎం కొడుకు అనే హోదా సరిపోదా? డెడ్ దిమాక్. కేవలం నీ పబ్బం గడుపుకోవడానికి, రాజకీయంగా నువ్వు ఎదగడానికి లోకేష్ గారిని వాడుకుంటున్నావు. కానీ నీకు అర్థం కాని విషయం ఏంటంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన వెనక పవన్ కళ్యాణ్ అనే పవర్ ఉంది. వాళ్ళిద్దరు అక్కడ ఉన్నంత వరకు నీ ఆటలు సాగవు. చూస్తూ ఉండు, అసలు బకరా అయ్యేది నువ్వే. ఎక్కడ తొక్కుతారో తెలియదు కానీ కొడక, తొక్కితే పాతాళం కిందికి వెళ్తావు, అంత దారుణంగా ఉంటుంది. ఇది కూడా ఎలక్షన్ల ముందే జరుగుతుంది. నీ మీద కాన్సన్ట్రేషన్ లేదనుకుంటున్నావు, అడ్డమైన వ్యవహారాలు చేస్తున్నావు. కాన్సన్ట్రేషన్ ఉంది కానీ రాజకీయాల్లో గుర్తుపెట్టుకో, ఏదైనా సమయం గురించి వెయిట్ చేస్తుంటారు. కరెక్ట్ టైం రావాలి. ఆ టైం వచ్చినప్పుడు తొక్కుడు తొక్కితే ఎలా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో బకరా ఇది మాత్రం ఖచ్చితంగా రాజేష్ మహాసేన. ఎంత దారుణంగా బకరా అవుతాడంటే ఆనవాళ్ళు కూడా కనపడవు. పవన్ కళ్యాణ్ గారు తొక్కితే జగనంతటి వాడే ఆనవాళ్ళు కనపడకుండా వెళ్ళిపోయాడు. నువ్వెంతరా బచ్చా. ఈ ఎదవని తొక్కే టైం ఖచ్చితంగా వస్తుంది. ఆ టైం కోసం రాజేష్ అనే రాజేష్ మహాసేన అనే నువ్వు వెయిట్ చేయి. ఖచ్చితంగా నీ నీ టైం వస్తుంది, నీ టికెట్ వస్తుంది. టికెట్ వచ్చేంత వరకు కూర్చో, అలా కూర్చో ఉండు, బయటికి వెళ్ళకు, టీడీపీ బయటికి వెళ్ళకు. టీడీపీలోనే కూర్చోబెట్టి దొక్కుతారు వాళ్ళు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు రాజకీయ ఉద్దండు, ఎవరిని ఏ టైంలో దొక్కాలో ఆయన బాగా తెలుసు. సో తొక్కించుకోవడానికి రెడీగా ఉండు. ఇంకో పక్క అసలు దారుణంగా బకరా అయ్యేది ఎవరు అంటే ఈడి వల్ల, మహాసేన రాజేష్ వల్ల బకరా అవుతున్నది, అయ్యేది లోకేష్ గారు. లోకేష్ గారు దారుణమైన బకరా అవుతారు. సార్ ఇప్పటికీ చెప్తున్నాము, ఆ సీఎం సీటు అనే మాయ నుంచి బయటికి రండి, ఈ మా ఈడి మాయ మాటల నుంచి బయటికి రండి. ఇప్పటికైనా టీడీపీ బాగుపడుతుంది, లేకపోతే మీ వల్ల టీడీపీ సంకనాకపోయే పరిస్థితి వస్తుంది. అలాంటి ప్రమాదం లేదు, కానీ అలాంటి ప్రమాదాలకు తీసుకెళ్ళి మీరే తీసుకెళ్లారు అనే అపవాదు పెట్టుకోవద్దండి. ఎందుకంటే వాళ్ళు కాపాడుకోగలరు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు టీడీపీని కాపాడుకోగలరు. కానీ ఆ మచ్చను మీరు పెట్టుకోవద్దు. మీ వల్ల టీడీపీ ప్రమాదపు అంచులకు పోయేది అనే మచ్చను మీరు పెట్టుకోవద్దు. వీడిని ఎంత వీలైతే అంత త్వరగా వదిలించుకోండి. ఓకేనా? సో ఇది పరిస్థితి. అసలు బకరా ఎవరవుతారు అనేది కామెంట్స్ రూపంలో మెన్షన్ చేయండి. కానీ రాజేష్ అనే వాడిని గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్లకు ముందే ఎడంకాల్తో అడ్డదిడ్డంగా తొక్కుతారు. ఇది మాత్రం రాసి పెట్టుకో my dear Rajesh. నీ టైం దగ్గర పడే సూచనలు, సిచ్యువేషన్స్ అన్నీ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గెలుక్కుంటున్నావు, బాగా గెలుక్కుంటున్నావు. ఒక పరిధి వరకే చూస్తారు ఎవరైనా కూడా. ఎక్కువ గెలికితే ఏమవుతుంది? ఎక్కువ గెలికితే ఏమవుతుంది? నీ ముడ్డి కిందకే ముప్పు వస్తుంది. సో ఏదేమైనా కూడా అసలు బకరా ఎవరవుతున్నారు అనేది పూర్తిగా మీ పాయింట్ ఆఫ్ వ్యూ వర్షన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. టీడీపీలో ఎవరు ఎందుకు నాశనాన్ని కొని తెచ్చుకుంటారు, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళిద్దరూ ఆడే ఆట కుర్చీలాట, సీఎం సీటు అనే కుర్చీలాట ఏ దారికి తీస్తుంది, రాజేష్ గారు మన లోకేష్ గారు ఆడే ఆట ఏ దారి తీస్తుంది టీడీపీలో అనేది ఖచ్చితంగా మీ కామెంట్స్ రూపంలో మెన్షన్ చేయండి. Thank you so much and love you all. Me Varanasi Surya, M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.